యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని నరసయ్య గూడెం గ్రామంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం వీడ్కోలు సన్మాన సమావేశం నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీ పల్సల జ్యోతి విజయ్ ఆనంద్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, పండుగ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత ఐదు సంవత్సరాల నుండి నాకు గ్రామ ప్రజలు అన్ని విధాలుగా సహకారం చేసినారని, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్ని దాదాపుగా పూర్తి చేసినారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపినారు. గ్రామ పెద్దలు శివన్న, సంతోష్ అన్నయ్య, ఇన్సెంట్ బాలశౌరి, బాలరాజు పాల్గొన్నారు. మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు ఇన్నయ్య తుమ్మల సీనన్న మాట్లాడుతూ, కుంభం అనిల్ కుమార్ రెడ్డి అడిగిన వెంటనే గ్రామ అభివృద్ధికి ఐదు లక్షల రూపాయల నిధులు కేటాయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తదనంతరం గ్రామ సర్పంచ్ తుమ్మల దామోదర్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను శాల్వతో సన్మానం చేసి పుష్పమాల అందజేసి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓకేనా?
ఇట్లా చే
కొంచెం నోట్లకైనా పోవాలా మరి?
ఇట్లా చేయబెట్టు అంతే. ఇక్కడ చూడు మేడం, ఇక్కడ చూడాలి.
పెట్టేటట్టు చూపే చూపేనే రాదు సర్పంచ్ గారు.
ఎంపీటీసీ గారు పెట్టండి. ఎంపీటీసీ గారు పెట్టండి.
ఎవరైనా వేస్తారా వార్డు మెంబర్లు? మీకు తర్వాత వస్తుంది ఛాన్స్. సర్పంచ్ గారికి అయిపోతే తర్వాత నెక్స్ట్ అంటే రాదు ఎవరు.
హరీష్.
తర్వాత తర్వాత వేద్దాం.
సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వార్డు మెంబర్లకు మరియు గ్రామ పెద్దలకు నా యొక్క నమస్కారం. ఈరోజు సర్పంచ్ గారి వీడ్కోలు సమావేశం జరుగుతున్నది. దీని గురించి మన ఎంపీటీసీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సల్మాన్
నడవాలి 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 పెద్ద నడవాలి.
జాండు
పైన లేవా? పైన తీసుకొస్తా నేను తెస్తా పైన.
స్వీట్ ఏమన్నా
లుంగైతే ఏమైందిరా?
ఆగు, ఆగు, ఆగు.
ఏమైంది?
అక్కడ ఆయన పక్కన
ఏమైంది? జరుగు జరుగు సమానం జరుగు.
అంటేనే బాధాకరంగా ఉంది. ఇన్ని రోజుల నుండి మామయ్య ఉన్నాడు అని, ఇంతకుముందు నర్సింహమామ అంటేనే ఒక లాగా ఉండే, ఇక్కడ లేని లోటు తెలుస్తుంది. సరేలే, ఇప్పటివరకు ఇక ఒక మామ ఉన్నాడు అన్న ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు వీడ్కోలు సభ అంటే కొంచెం ఎట్లనో అనిపిస్తుంది. మళ్ళీ వచ్చే సర్పంచ్ గారు ఎవరైనా ఎవరైనా మంచి పనులతో మంచి ఉద్దేశంతో భావించాలని నా కోరిక. ఇప్పుడు ఉపన్యాసం ముగిస్తుంది.